నా పేరు ఆకుల నందిని. 7వ డివిజన్ హౌసింగ్ బోర్డు మరియు సదాశివపల్లి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. 5వ నెంబర్ ఏసీ మా గుర్తు. మేము గడప గడపకి ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి అందరికీ మాకు ఓటు వేయగలని విన్నపించుకున్నాము. అందరూ మాకు మద్దతు తెలుపుతూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ సమావేశంలో కూడా మేము హౌసింగ్ బోర్డుని గత 10 సంవత్సరాలుగా మా అత్తగారు మామయ్య గారు డెవలప్ చేసినటువంటి పనులన్నీ చెప్పాము. రోడ్లు కానీ స్ట్రీట్ లైట్లు కానీ, ఇక ముందు కూడా పెండింగ్ పనులు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ మేము దయచేసి మాకు ఒక అవకాశం ఇస్తే అవన్నీ మేము దగ్గరుండి తీర్చుతాము. సదాశివపల్లిని కూడా డెవలప్ చేస్తాము. కాబట్టి మాకు ఒక అవకాశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. చాలా బాగుందండి రెస్పాన్స్. పార్టీ నుంచి మాకు నిరాశ కలిగినప్పటికీ కూడా మా అత్తయ్య గారు మామయ్య గారు చేసినటువంటి సేవలను చూసి వారి పేరును వినే మీరు ముందుకెళ్ళండి, మేమున్నాం మీకు తోడుగా అని అందరూ మమ్మల్ని ప్రోత్సహించారు. వారి ధైర్యంతోనే మేము ముందుకొచ్చి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము.
నమస్కారం, నా పేరు ఆకుల ఉదయ్. నా భార్య ఆకుల నందిని ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎయిర్ కండిషనర్ గుర్తుపై 7వ డివిజన్లో కంటెస్ట్ చేస్తున్నది. గత 10 సంవత్సరాలుగా ఇక్కడ మా అమ్మగారు నాన్నగారు ఇద్దరు కార్పొరేటర్లుగా ఉండి చేసిన అభివృద్ధి సేవలను గుర్తించి ఈ డివిజన్ వాసులు మా వెన్నంటే ఉండి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించి మరొకసారి ప్రభుత్వం నుంచి వచ్చే ఇతర పథకాలన్నీ మరియు వివిధ అభివృద్ధి పనులను మేమైతేనే చేయగలమన్న మా మీద నమ్మకం ఉంచి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తారని మాకు నమ్మకం ఇస్తున్నారు. అదేవిధంగా జరుగుతుందని కోరుకుంటున్నాను.
స్వతంత్ర అభ్యర్థిగా ఆకుల నందిని మా కోడలు 7వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నది. ప్రజలలో మంచి స్పందన ఉన్నది. ఎందుకంటే గతంలో నేను చేసిన అభివృద్ధి పనులు చాలా పబ్లిక్లో ఆసక్తి చూపినాయి కాబట్టి మరి వారి కోడలను నందిని గారిని ఎన్నుకున్నట్టయితే వీరు ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తారని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు. మరి ఇతర ఏ అభ్యర్థులకు కూడా అనుభవం లేదు కాబట్టి చాలా అంత పెద్ద పరిగణనకు తీసుకోవడం లేదు కాబట్టి నందిని గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఇక్కడ ప్రజలు ఆశిస్తున్నారు. వారి ఆశలు నెరవేరుతాయని చెప్పి నేను కోరుకుంటున్నాను.